పాట పెట్టాలా? ఏం చేస్తావు? పాట పాడుకుంటా డాన్స్ వేసుకుంటా క్లీన్ చేస్తావా? ఆ? నువ్వే పాడొచ్చు కదా మరి. పాడు, పాట పాడు, ఒక పాట పాడు. నేనే పెట్టాలా? నేను పెడితే నువ్వేం చేస్తావు? అట్లా డ్యాన్స్ చేస్తావా? నీకు ఇష్టమా? ఏమేమి ఇష్టమమ్మా నీకు? ఏమేమి ఇష్టం? కాచి బిచ్చి.
8, 9, 10.
8, 9, 10. ABCD?
No.
No.
8, 8,
8, 9, 10.
8, 8, 10.
ఇంకా?
B, C, D.
BCD. అమ్మ, పెద్దయినాక ఏమవుతావమ్మా? జాబ్ చేస్తావా, లేకపోతే నర్సరీ బిజినెస్ చేస్తావా, వంట చేస్తావా, స్కూల్ టీచర్ అవుతావా? ఏమవుతావమ్మా నువ్వు?
టీచర్.
టీచర్ అవుతావా? ఎవరున్నారు మన ఇంట్లో టీచర్?
తాత.
తాత ఉన్నాడా?
తాత టీచర్.
తాత టీచరా? ఏ తాత టీచరే?
శ్యామన్న తాత.
శ్యామన్న వాళ్ళ తాత టీచరా? శ్యామన్న వాళ్ళ తాత ఎవరే?
సమర్థు తాత.
సమర్థు తాత. సమర్థు తాత ఎవరే? ఆ?
నేను తాత.
నువ్వేనా? నీ తాతనా? మీ తాత ఎవరు?
తాత. తాత.
చేమాధరం తాత, పాట పాడే తాత, ప్రేయర్ చెప్పే తాత. తాత టీచరా అమ్మా? ఇంకెవరమ్మా టీచరు మన ఇంట్లో? ఇన్స్టిట్యూట్ ఎవరికి ఉంది?
మామ.
మామకుంది. మామ చెప్తాడు కదా టీచర్. మామ స్కూల్కి వెళ్తావా మరి?
మా. నీ, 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 నీ.
వెళ్ళవా మామ స్కూల్కి? వెళ్ళవా? ఎవరితో వెళ్తావు మరి స్కూల్కి?
ఫినిష్.
అయిపోయిందా కడగటం? క్లీన్ అయిపోయిందా? Wow, good boy. Okay. Okay, good boy. Wow, good boy చిన్ని తల్లి కంప్లీట్ చేసేసిండు. ఓకే, డ్రెస్ కూడా ఇప్పాలా? ఇప్పు.